హాయ్, నమస్తే. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో పాత కొత్తగూడెంలో రెండు వేల పదిహేడులో జలగం వెంకట్రావు గారు పేదలకు ఇండ్లు ఇవ్వాలని నిర్మాణం ప్రారంభించారు. అవి నలభై కోట్ల వ్యయంతో దాదాపు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఇండ్లు నిర్మించాలని చెప్పి, జీ ప్లస్ ప్రాతిపదికన నిర్మించాలని చెప్పి ఆనాటి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ తర్వాత ఆయన ఓడిపోయాడు, వనమా గారు గెలిచారు. ఆ తర్వాత కూడా ఆ ఇండ్లు పూర్తి కాలేదు. గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇండ్లు పూర్తి కాకుండానే ఆనాటి ఎమ్మెల్యే వనమ, ముప్పై ఆరు వార్డుల కౌన్సిలర్లు, మున్సిపల్ పాలకవర్గం అంతా కలిసి ప్రజలను మోసం చేసి డ్రా పద్ధతిన ఎంపికలు చేపట్టారు. అయితే ఈ ఎంపికలను ఆనాటి ప్రజాప్రతినిధులకు అధికారులు ఏ విధంగా సహకరించారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్థానికంగా కూడా ఎర్ర జెండాతో పోరాటం చేసే KUNAMNENI SAMBASHIVA RAO గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మేము ఎమ్మెల్యేకు విజ్ఞప్తి ఏం చేస్తూ ఉన్నామంటే, తక్షణమే డబల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గరికి అధికారులతో అధికారులతో వెళ్ళి పరిశీలించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో డ్రా పద్ధతిలో తీసిన లబ్ధిదారులందరికీ త్వరలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఒక రెండు వందల బ్లాకులు పూర్తయి ఉన్నాయి. అవైనా ఇవ్వకపోతే అవి అసాంఘిక కార్యక్రమ కార్యకలాపాలకు అడ్డాగా మారిపోతా ఉంది. కనుక స్థానిక ఎమ్మెల్యే మరియు కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించి పేదలకు న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేదలకు న్యాయం చేసేందుకు పోరాటాలు తప్పవని చెప్పి కూడా ఆ వైపుకు ఈ ప్రస్తుత ప్రభుత్వం ప్రజాప్రతినిధులు అడుగులు వేయకపోతే లబ్ధిదారులతో పోరాటం తప్పదని చెప్పి ఈ సందర్భంగా సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.